సభ సమావేశం తంబళ్లపల్లి మండల ఎంపీపీ గారికి కానీ, ఎంపీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ తెలియజేయకుండా, కనీసం అంటే ప్రజాప్రతినిధుల అనే విలువ అనేది లేకుండా, ఇది ప్రజాస్వామ్య దేశమో లేదంటే నియంతృత్వ దేశమో, ఇది నియంత పరిపాలనో నియంత ప్రభుత్వమో తెలియదు. కానీ ఈరోజు తంబళ్లపల్లి సర్వసభ సమావేశం ఒక ఎంపీపీ పర్మిషన్ లేకనే, ఎంపీపీ యొక్క లేకనే ఎంపీడీఓ గారు మీటింగ్ పెట్టేయడము, మీటింగ్కి వచ్చి ప్రజాప్రతినిధులు పిలవడం కానీ ఏమి కానీ జరగలేదు. దానిపైన ఈరోజు తంబళ్లపల్లి మండల ప్రజా పరిషత్తులోకి పోలీసులు కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులకు ఏమాత్రము విలువ లేదు. కాబట్టి ఈరోజు మా యొక్క సమస్యలను, మాకు జరిగినటువంటి ఆడ జరిగిన సంఘటనను మన సబ్ కలెక్టర్ గారికి మేము ఈరోజు మెమరాండం ఇచ్చి తెలియజేయడం అయినది. ముఖ్యంగా ఈరోజు తంబళ్లపల్లి మండలము, తంబళ్లపల్లి అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు. రాష్ట్రంలోనే తంబళ్లపల్లి తాలూకా ఈ 5 సంవత్సరాలు ఎంతో అభివృద్ధి అయింది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు తంబళ్లపల్లి మండలంలో ఒక మల్లికార్జున స్వామి కావచ్చు, పెద్దేరు ప్రాజెక్ట్ కావచ్చు, ప్రతి ఊరికి రోడ్లు వేయడం కావచ్చు, త్రాగునీటి సౌకర్యం కావచ్చు, ఇంత అభివృద్ధి జరిగితే ఈరోజు వచ్చిన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం 7 నెలలు అయింది. 7 నెలల్లో అభివృద్ధి చేసే దిశగా పోకుండా ఈరోజు మండలంలో ఉన్నటువంటి ఆ ఫండ్స్ను 10 మంది 10 పల్లెలకు 10 ఊర్లకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మా భార్య ఎంపీపీ గారు, మేము మా ఎంపీటీసీలు సర్పంచ్లు కలుసుకొని అభివృద్ధి పాటలో పయనించేదానికి మేము ముందుకు పోయి చేయాలనుకుంటే ఈరోజు ఆ ఫండ్స్ను రిలీజ్ కాకూడదనే ఉద్దేశంతో, ఆ యొక్క అభివృద్ధిని అడ్డుపడాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు, దాని మిత్రపక్షాలు కావచ్చు, ఈరోజు మండలం ఆఫీసులోకి పోయి దౌర్జన్యానికి దిగి కట్లూరు మరియు కంకర రాడ్లు తీసుకొని పోయి ఈరోజు ఎంపీటీసీలు కానీ ఎంపీపీని కానీ సర్పంచ్ కానీ పోనీయకూడదనే ఉద్దేశంతో పోవడం జరిగింది. కాకపోతే ఆ మండల మీటింగ్ గురించే మాకు ఇంతవరకు మెసేజ్ లేదు, ఇంతవరకు మాకు తెలియజేయలేదు. కాబట్టి ఏదైనా కానీ ఒక ప్రజాప్రతినిధి అయిన తర్వాత ఆ ప్రజాప్రతినిధికి విలువ ఇచ్చి మనము ఏదైనా అధికారులు పనిచేయాలి. కానీ వాళ్ళు స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే వలన మేము చాలా బాధపడి ఆ విషయాలన్నీ.